హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసండి, మన kitchen లో సింక్ అనేది ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిపోతున్నానండి. క్లీన్ చేయకముందు చూపిస్తున్నాను చూడండి. సింక్ అంతా మీకు చూసారా ఎంత తెల్లగా మనకి మరకలు అనేది పడిపోయి, ఎప్పటికప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటూ ఉండాలండి. కొంతమందికి సింక్ అనేది స్మెల్ కూడా వస్తూ ఉంటుంది. చూడండి, ఈ ట్యాప్లు కానివ్వండి, ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి చాలా నీట్గా ఉంటాయండి. క్లీన్ చేసుకోవటం అయితే చాలా సింపుల్ అండి. దీనికోసం వచ్చేసి ఉప్పు సాల్ట్ని తీసుకుంటున్నానండి. కళ్ళుప్పు కాదండి, సాల్ట్ని మాత్రమే తీసుకోండి. ఇలా తీసుకొని మొత్తం ఈ విధంగా మొత్తం వేసేసుకోండి చుట్టూరు. చూసారా, చూపించిన విధంగా మనం సాల్ట్ వేసి టైం వేసి లేదండి, మనకి ఎమ్మటే క్లీన్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా ఎమ్మటే మనం క్లీన్ చేసుకోవచ్చండి. సాల్ట్ వేసి ఏం గంటలు పెట్టాల్సిన అవసరం లేదు. మీకు చూపించాను కదా గార్నిష్ మీద తెల్లగా మరకలు అనేది ఎలా వచ్చేసినాయో. మనకు క్లీన్ చేసుకునేటప్పుడు ఇలా క్లీన్ చేయకుండా అప్పుడప్పుడు అనేది ఇలా పెట్టామనుకోండి, ఇలా తెల్లటి మరకలా వచ్చేస్తాయి. మనకి పోవటానికి కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఎప్పటికప్పుడు ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఇలా మొండి మరకల్లాగా అయితే పడవండి. సరే, దీనికోసం అయితే నేను లెమన్ తీసుకుంటున్నానండి. ఇలా పాడైపోయినాయి అయినా సరే అండి తీసుకొని క్లీన్ చేసుకోవడానికి యూజ్ చేయొచ్చు. ఇదిగోండి, ఈ విధంగా అనేది లెమన్తో ఇలా రుద్దేసేయాలండి నిమ్మకాయతో. మనకి ఎంత బాగా క్లీన్ అవుద్దో చూడండి మీరు, అసలు మీరే లైవ్లో చూస్తేనే మీకే అర్థమవుద్ది. చాలా సింపుల్ అండి. ఇలా క్లీన్ చేసుకుంటే మంచి స్మెల్ కూడా ఇస్తుంది. ఎందుకంటే నిమ్మకాయ కదా, మంచి స్మెల్ కూడా ఇస్తూ ఉంటుంది. మంచి నిమ్మకాయలు ఉన్నా ఇలా పాడైపోయిన నిమ్మకాయలు పడేసి నిమ్మకాయలనైనా సరే అండి ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చండి. చూడండి, మన నిమ్మకాయని ఏం పిండేది లేదండి, పిండకుండానే జ్యూస్తోనే ఇలా రుద్దేస్తున్నాను మొత్తం. మనకి స్టీల్ సింక్ కాబట్టి చాలా నీట్గా క్లీన్ అవుతుంది. గార్నిష్ అయినా సరే అండి ఇదే విధంగా క్లీన్ చేసుకోవచ్చు, చాలా బాగా నీట్గా క్లీన్ అవుద్దండి. చూడండి, ఈ విధంగా చూసారా, ఇదే విధంగా రుద్దుకోవాలండి. ఇదిగోండి, ట్యాపులను కూడా ఇలాగే రుద్దేసుకున్నాం అనుకోండి, మనకి మరకలు కూడా అస్సలు పడకుండా చాలా నీట్గా ట్యాపులు కూడా క్లీన్ అవుతాయండి. ఉప్పు అస్సలు వేయొద్దండి, సాల్టేనండి పనిచేసేది మన సింక్ క్లీన్ చేసుకోవడానికి. ఈ విధంగా క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుందండి. చూడండి, ఇలా రుద్దేసేసుకోవాలండి. మన ట్యాప్లు కూడా నీట్గా కొత్త ఇలాగా మెరుస్తూ ఉంటాయండి, చాలా షైనింగ్గా ఉంటాయి.
చూసారా, ఇలా 2 నిమ్మకాయలైనా సరే అండి, ఒక నిమ్మకాయతో అయినా ఇదే విధంగా రుద్దేసేసుకోండి. మనం చాలా బాగా నీట్గా షింక్ అనేది ఈ తెల్లటి మరకలు కూడా, గ్యాన్స్ మీద ఉన్న తెల్లటి మరకలు కూడా చాలా నీట్గా క్లీన్ అవుద్దండి. చూడండి, అసలు మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది కదా షింక్ దగ్గర ఎంత నీట్గా అనేది అవుతుందో. మొత్తము ఇలాగే రుద్దేసుకోవాలండి. చేసుకోవటం అయితే చాలా సింపుల్ అండి. అసలు ఇలాంటి చిన్న చిన్న టిప్స్తో అయితే మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చాలా బాగా క్లీన్ అవుతాయి. మన ఛానల్లో చాలా క్లీన్ టిప్సింగ్ చాలా ఉన్నాయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, చాలా ఈజీ అవుతాయండి. ఇప్పుడు వాటర్ పోసి మీకు క్లీన్ చేసి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, మీకు ఇప్పుడు వాటర్ పోసి చూపిస్తాను చూడండి. చూసారా, మనకి ఎంత నీట్గా అసలు తలతల మెరుస్తూ ఉంటుందండి షింక్ అనేది, ట్యాప్లు అన్నీ. చూడండి, మళ్ళీ కొత్త ఇలాగా అన్నట్టుగా షైనింగ్ వస్తాయి. ఇలాగే ఎప్పటికప్పుడు ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం అయితే అసలు లేదండి. ఎప్పుడు కొత్త ఇలాగే ఉంటాయి. అందుకని ఎప్పటికప్పుడు అలా క్లీన్ చేసుకుంటా ఉండండి. మన పని అయిపోయిన తర్వాత ఈ విధంగా క్లీన్ చేసుకున్నారనుకోండి చాలా ఈజీ అండి. చూసారు కదా, అంతేనండి, చాలా ఈజీ. చూడండి, ఇప్పుడు కింద చూసినప్పుడు షింక్ అనేది ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనేది మీకే తెలుస్తుంది, నేను చెప్పడం కాదు. చూడండి, చూసారా షింక్ అనేది ఎంత షైనింగ్గా వచ్చిందో. ట్యాప్లు కూడా చూడండి, మళ్ళీ కొత్త ఇలాగా షైనింగ్ ఎంత బాగున్నాయో. బాగా నీట్గా షింక్ అనేది క్లీన్ అయిపోద్దండి. ఇప్పుడు గార్నిష్ మీద తెల్లటి మరకలు ఉన్నాయి కదండి, వాటికి ఆ తెల్లటి మరకలు పోవడానికి ఇలా కొబ్బరి నూనె తీసుకోండి. ఆ కొబ్బరి నూనె తీసేసుకొని గార్నిష్ రాళ్ళ మీద ఇదిగోండి ఇదే విధంగా ఇలా అప్లై చేయండి. మనకి తెల్లటి మరకలు అనేది అస్సలు రావండి, పోతాయి, అన్నీ పోతాయి. కాని రాకుండా దీని మీద వాటర్ పడటం వల్ల మనకి తెల్లటి మరకలు అనేది ఇలా వచ్చేస్తున్నాయి కదా. కొబ్బరి నూనె ఇలా రాసేసామనుకోండి, ఆ తెల్లటి మరకలు కూడా నీట్గా క్లియర్ అవుతాయండి. అంతేనండి, చాలా ఈజీ. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీ షింక్ అనేది ఎలా క్లీన్ అయిందనేది చెప్పండి ప్లీజ్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తాను ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ వీడియో కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా చాలా ఈజీ అవుతుంది. చూడండి, ఇందాక చూసినప్పుడు మనకు షింక్ అనేది ఎలా ఉంది, ఇప్పుడైతే ఎలా ఉంది అనేది మీకే తెలుస్తుంది కదా తేడా అనేది. తప్పకుండా ట్రై చేయండి ప్లీజ్. Thank you.